గులాబీ మొక్కను చూసారా? ఎలా ఉంటుంది? ఏముంటాయి? గులాబీ మొక్క చూసారా? ఏముంటాయండి? ముళ్ళులు ఆకులు. ముళ్ళులు ఆకులు ఉన్నంత కాలం గులాబీ మొక్క వైపు మనం చూడం. ఇది అద్భుతమైనది. ముళ్ళులు ఆకులు అలా ఉన్న గులాబీ మొక్కను మనం చూడం. కానీ అదే ముళ్ళులు ఆకులు కలిగిన వాటిలో నుండి ఒక గులాబీ పువ్వు వచ్చింది అనుకోండి, మనం అందరం కూడా ఆ మొక్క వైపు చూస్తాం. దేవునికి స్తోత్రం. చాలా మంది దగ్గరికి వెళ్ళి చూస్తాం, అయ్యో ఈ పువ్వుని నేను తీసుకుంటే బాగుండు అనుకుంటా. ఆ మొక్కకు ముళ్ళులు ఆకులున్నంత కాలం విలువ లేదు. కానీ ఆ ముళ్ళులు కలిగిన గులాబీ మొక్కల నుండి ఒక అందమైన పుష్పం వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఆ మొక్కకి ఏంటి విలువ ఉందా లేదా? విలువ ఉంటుంది. అలాంటి జీవితాన్ని ఈరోజు దేవుడు మనల్ని మారుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటి వరకు ముళ్ళు లాంటి జీవితమే, ఎండిపోయిన మాను లాంటి జీవితమే, కేవలం ఆకులు కలిగిన జీవితమే. మన వైపు ఎవరు చూడరు, మనతో మాట్లాడరు, మనతో ఉండరు, మనకి ఒక ఊసి చెప్పరు, ఒక ఓదార్పులు ఇవ్వరు, ఒక ఆదరణ ఇవ్వరు. విలువ లేని జీవితంగా మనుషులందరూ ఆ మొక్కలాగే ఉంచుతారు. కానీ అదే మొక్కకి మంచి పుష్పం పూసింది అనుకోండి, అనేకులు ఆ మొక్క దగ్గరికి వస్తారు. దేవునికి స్తోత్రం, కాబట్టి దేవుని బిడ్డలారా, శోధనలు నానా విధములైనవి అంటే అర్థం ఏంటి?
హల్లెలూయా.